నమస్కారం, welcome back to our channel. ఎవరికైతే తెలంగాణ రైతు భరోసా యాసంగి సీజన్ డబ్బులు పడలేదో వారైతే చివరి వరకు అయితే చూడండి. వానాకాలం డబ్బులు అనేవి పడ్డాయి. ఈ యొక్క యాసంగి సీజన్ డబ్బులు అనేవి అయితే ఎగగొట్టడం అయితే జరిగిందన్నమాట. ఈ డబ్బులు ఏంది, కథ ఏంది, కరకన ఏంది, అసలు పడతాయా లేదా అనేది కూడా మీకు చాలా స్పష్టంగా కూడా వివరించడం అయితే జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారు అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకొని బెల్ నోటిఫికేషన్స్ అయితే అందరూ కూడా ఆల్లో పెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఆల్లో పెట్టుకున్నట్లయితేనే ఈ యొక్క డబ్బులకు సంబంధించి కూడా తెలంగాణ ప్రభుత్వం అనేది ఇప్పుడు యాసంగి సీజన్ డబ్బులు అనేవి అయితే పడలేదు అనేది రైతు సోదరుల అభిప్రాయం అన్నమాట. ఆందోళన చెందడం అయితే జరుగుతుంది. ఈ యొక్క యాసంగి సీజన్కి సంబంధించి చూసుకున్నట్టయితే 4 ఎకరాల వరకే డబ్బులు అనేవి అయితే పడ్డాయి అన్నమాట. మిగతా 10 ఎకరాల వరకు అయితే కట్ ఆఫ్ అయితే పెట్టిర్రు. ఈ పెట్టిన వాటికైతే డబ్బులు అనేవి అయితే ఇంకా వేయలేదన్నమాట. పెట్టిన వాటికైనా డబ్బులు అనేవి వేస్తే ప్రభుత్వంపై అయితే కొంచెం పాజిటివ్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఇప్పుడు వానాకాలం సీజన్ డబ్బులు అయితే టకా టకా 9 రోజులలో అందరికైతే చూసుకున్నట్టయితే బ్యాంక్ అకౌంట్లో డబ్బులు అనేవి అయితే పడినట్టయితే తెలుస్తుంది. అసలు యాసంగి సీజన్ డబ్బులకు సంబంధించి కూడా ఎలాంటి ప్రకటనలు కానివ్వచ్చు, అలాగే ఎలాంటి న్యూస్లలో కూడా కానివ్వచ్చు, ఎక్కడ కూడా కానీ రావట్లేదు అన్నమాట. సో డబ్బులకు సంబంధించి ప్రతి ఒక్కరికైతే మనకి ఒక డబ్బులు పడాలని అయితే ప్రభుత్వం నుంచి రైతులు డిమాండ్ అన్నమాట. సో డబ్బులకు సంబంధించి అప్డేట్స్ వస్తే ప్రతి ఒక్కరికైతే తెలియజేయడం అయితే జరుగుతుంది. యాసంగి సీజన్ డబ్బులకు సంబంధించి ప్రతి ఒక్క రైతు సోదరుడు అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. సో మీకు ఇంతవరకు యాసంగి సీజన్కి సంబంధించి డబ్బులు అనేవి పడ్డాయా? పడినట్టయితే ఎన్ని ఎకరాల వరకు పడ్డాయి అని తప్పకుండానైతే తెలియజేయడం అయితే జరగండి, అంటే తెలియచేయండి. అందుకోసం మీరు ఏం చేస్తారంటే కిందనైతే కామెంట్ సెక్షన్ ఉంటుంది. అందరైతే ప్రతి ఒక్కరైతే మీ యొక్క అభిప్రాయం యాసంగి సీజన్కి సంబంధించి అలాగే వానాకాలం సీజన్కి సంబంధించి డబ్బులు అనేవి పడ్డాయా లేదా తప్పకుండానైతే తెలిపండి. తెలిపినట్టయితేనే ఈ యొక్క డబ్బులకు సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి వెళ్ళి యాసంగి సీజన్ డబ్బులకు సంబంధించి కూడా చాలామంది రైతన్నలు అయితే అడగడం అయితే జరుగుతుంది. అసలు ప్రభుత్వం అనేది యాసంగి సీజన్ డబ్బులు ఇంకా వేయలేదు కదా అన్న, ఈ డబ్బులకి సంబంధించి కూడా చాలామంది రైతు సోదరులు అయితే ఆందోళన చెందడం అయితే జరుగుతుంది. ఈ యొక్క ప్రభుత్వం నుంచి అయితే మనకి ఎలాంటి స్పష్టత కూడా రావట్లేదు. ఈ యొక్క యాసంగి సీజన్ డబ్బులకు సంబంధించి కేవలం 4 ఎకరాల వరకే పడ్డట్టయితే తెలుస్తుంది అనమాట. మరి 5, 10 ఎకరాల వరకు అయితే వేస్తే బాగుంటుంది అని అయితే రైతుల డిమాండ్ అనమాట. సో డబ్బులకు సంబంధించి కూడా మనకి ఈ యొక్క పెండింగ్ నిధులు అనేది కూడా ఒక రోజు చూసుకొని అయితే ఖాతాలో జమ చేయనున్నట్లు మనకు అధికారంగా కూడా ప్రకటన చేస్తారో చేయరో మనకు తెలియదు. కానీ ఖాతాలో ఒకవేళ జమ చేసినట్లయితే ప్రతి ఒక్కరికైతే ఇన్ఫార్మ్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. అందుకోసం మీరు ప్రతి ఒక్కరైతే ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని గంట సింబల్ నొక్కి అయితే అందరు కూడా ఆల్లో పెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఆల్లో పెట్టుకున్నట్లయితేనే డబ్బులకు సంబంధించి కూడా మీకు అప్డేట్స్ వచ్చిన వెంటనే కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా మనకి ఈ యొక్క పిఎం కిసాన్ డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి త్వరలోనే. చూసుకున్నట్టయితే ఇప్పుడు దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఖాతాలో డబ్బులు అనేవి అయితే 2000 రూపాయలు అయితే ఎంతో లబ్ధి పొందుతారు. కాబట్టి రైతు సోదరులకు వచ్చేసి అయితే 2000 రూపాయలు అయితే ఈ యొక్క ఖాతాలో 20 విడత డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి అన్నమాట. కొంచెం ఈ యొక్క ఆలస్యం అయితే కానున్నట్లయితే తెలుస్తుంది. ఎందుకు ఆలస్యం అవుతుందంటే దేశ ప్రధానమంత్రి గారికి అయితే ఈ యొక్క పిఎం కిసాన్ నిధులకు సంబంధించి చూసుకున్నట్టయితే విడత వచ్చేసి అయితే పెండింగ్ అయితే ఉండడం అయితే జరిగింది. అంటే ఇప్పుడు ఎప్పుడైనా చూసుకున్నట్టయితే జూన్ నెలలో డబ్బులు అనేవి అయితే పడతాయి అన్నమాట అవి ఎప్పుడైనా కానీ ఈసారి జూలైలో పడబోతున్నాయి అన్నమాట.
మనకు దేశ పర్యటన ఉన్న నేపథ్యంలో వచ్చేసి అసలు ఈరోజే డబ్బులు అనేవి అయితే పడాలి పిఎం కిసాన్ డబ్బులు కూడా, కానీ ఆలస్యంగానైతే డబ్బులు అనేవి అయితే చూసుకోవచ్చు అన్నమాట. ఇది విశేషాలు.